శ్రీ జయ గురుదేవ datta. దిగంబర దిగంబర datta దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర datta మహారాజ్కి జై. మనకి చాలామంది విషయాలు చెప్తూ ఉంటారు. తలుపులన్నీ మూసిపోయాయండి, మార్గాలన్నీ మూసిపోయాయి, చేయందంటూ లేదు, అన్నీ చేస్తూనే వచ్చాము అని. నాకు 30 ఇంచుమించు 28, 20, 30 సంవత్సరాలు వచ్చేసాయి. గత 8 సంవత్సరాల నుంచి కళ్యాణం కోసం ఎదురు చూస్తున్నాను, ఇప్పటి వరకు కళ్యాణం కాలేదు. అనేక వ్యాపారాలు చేశాను. అన్ని వ్యాపారాలు కూడా గరగాపురం వెళ్ళి లేకపోతే పిఠాపురం నుంచి వచ్చాక మొదలుపెట్టాను. ఏ వ్యాపారం కూడా కలిసి రావట్లేదు స్వామి. అనేక ఉద్యోగ ప్రయత్నాలు చేశాను, ఎన్ని రకాలు చేయాలో అన్ని రకాలు చేశాను, ఎంత కష్టపడాలో అంత కష్టపడ్డాను. అయినా సరే మరి నా యొక్క కోరిక ఉద్యోగం అయితే రాలేదు. మరి ఇన్ని కోరికలు, అన్ని కోరికలు, చాలామంది అనేకమైన కోరికలు కోరుతున్నారు కదా, మరి స్వామి ఎందుకు దయ చూపించట్లేదు? దయాకరుణుడు అంటున్నాం కదా, భక్తవాసులుడు అంటున్నాం కదా, dattatreya అంటే datta అని పిలిస్తేనే వెంటనే పలుకుతాడని చెప్పేసి అనేకమైన వ్యక్తులు అంటున్నారు కదా, మరి ఎందుకు ఈ కోరికలు నెరవేరట్లేదు? దేనివల్ల ఈ కోరికలు నెరవేరట్లేదు? గృహ నిర్మాణం అనేక సార్లు అనుకున్నాము, దత్త భజనలు పెట్టించాము, శ్రీపాదవాళ్ళ యొక్క పాదుకలు తీసుకొచ్చి అభిషేకించుకోవడం మా ఇంట్లో. అయినా సరే మా ఇంట్లో ఎందుకు నెగిటివ్ పోవట్లేదు? ఎంతో సక్రమంగా పెంచారు నా పిల్లల్ని. ఎప్పుడు కూడా దత్తాలయాలు తిరుగుతూనే, గురుక్షేత్రాలు తిరుగుతూనే ఉన్నాం. కానీ నా పిల్లలు ఎందుకు సక్రమైన మార్గంలో నడవట్లేదు? నా ఆవేదన, ఒక తండ్రి ఆవేదన. అసలు కోరికలు ఎలా నెరవేరుతాయి? ఏం చేస్తే తీరుతాయి? మనం ఏదైనా చెప్తుంటే భక్తులకు కొంతమందికి చెప్తుంటారు, స్వామి అంటే, స్వామి నేను చాలా సిద్ధమంగళ సూత్ర పారాయణాలు ఇంచుమించు ఈ పాటికి 1,00,000 అయిపోయాయి, ప్రతి పీఠానికి తిరిగాను, ప్రతి గురువుని కలిశాను అని చెప్తున్నారు. బాగుంది చాలా. ఇక్కడ నేను ఒకటి చెప్పదలుచుకున్నానండి, ఎవరికైనా సరే చాలామంది కొన్ని కొన్ని రోగాలు ఉంటాయి, సర్జన్ దగ్గరికి వెళ్తుంటారు, పెద్ద పెద్ద ఫేమస్ ఉన్న డాక్టర్ల దగ్గర, కానీ అక్కడ తగ్గవు. ఒకసారి అనుకోకుండా ఒక ఆర్ఎంపీఓ పిఎంపీ దగ్గరికి వెళ్ళేసరికి ఆ రోగం వెంటనే కవర్ అయిపోతుంది. ఎలా అవుతుందంటే ఆ రోగానికి సంబంధించి ఒక మెడిసిను ఇస్తూ ఉంటాడు. అంటే అతను ఒకరికే తెలుస్తాను కదా, అక్కడికి వెళ్తే అతను ఇచ్చాడు, దానివల్ల తగ్గింది. ఆ విధంగా ఆ మెడిసిన్ అందుకోగలిగితే ఆ కోరిక నెరవేరిపోతుంది. ఏంటి ఆ మెడిసిన్? ఏం చేయాలి? ఆ meditation ఏం చేయాలి? ఎటువంటి సిద్ధి మనం పొందాలి? ఎటువంటి సిద్ధులు పొందాలి? మన సమస్యలన్నింటికి ఒక కీ ఉంటుంది కదా, ఆ కీ ఏంటి అది మనం తెలుసుకోగలిగితే మన సమస్యలన్నీ కూడా సంస్కారం టకటకడా పరిష్కారం అవుతాయి. ఫస్ట్ మనకి మనంగా మారవలసి ఉంటుంది. ఏంటంటే ఇన్ని చేసాము తీరలేదు స్వామి, అది కాదు ఇక్కడ స్వామిని అడగవలసింది. నాకు ఉద్యోగం రావాలి అన్నది అడగాలి. మన నెగిటివ్ అన్నది మాట్లాడకూడదు. పలానా జాబ్కు పెట్టాము అది రాలేదు, పలానా జాబ్కు పెట్టాము రాలేదు, పలానా జాబ్కు పెట్టాము రాలేదు. ఈ రాలేదనే మాట మనకి ఎక్కువ మన బాడీలో ఎక్కువ నెగిటివ్గా పెరిగిపోతూ ఉంటుంది. ఈ రాలేదనే మాట వద్దు, ఉద్యోగం వస్తుంది అనేది మాట రావాలి. అంటే మనకి మనంగా పాజిటివ్గా వైబ్రేషన్స్ పెంచుకోవడానికి ఎక్కువ ప్రయత్నం చేయాలి. అదొకటి. రెండు, స్వామిని మనం అడిగినప్పుడు ఎప్పుడైనా మీరు గమనించడం లేదు, ఒక భక్తుడు వచ్చి 40,000 రూపాయలు ప్యాకేజ్ ఉంటే బాగుంటుందని అంటారు. అదే వ్యక్తి వచ్చి స్వామి 20,000 రూపాయల ప్యాకేజీ ఉంటే సరిపోతుంది, అది రాకపోయినా కనీసం 20,000 ఉంటే తర్వాత ప్రమోషన్ ఏదో నేను నా టాలెంట్తో లేదా నా కృషితో నేను 40,000 ప్యాకేజీకి పెరుగుతాను అంటారు. ఎందుకు రాజీ పడాలి? 40 నుంచి 20కి ఎందుకు పడిపోవాలి? వద్దు, అవసరమైతే 40 నుంచి 80కి వెళ్ళండి. నాకు స్వామి ఇది కావాలి అని అడగండి. అది ఈ వేళ అదే అడగాలి, రేపు అదే అడగాలి, ఎల్లుండి అదే అడగాలి. స్వామిని స్పష్టంగా ఒక కోరిక విషయంలో చాలా విపులంగా నేను స్వామి అనుకోవాలన్నమాట. వీడు రెడీ కరెక్ట్గానే ఉన్నాడు, ఎప్పుడు అడిగినా అదే అడుగుతున్నాడు, అది ఇస్తాడు. మన అప్పంతా ఒకేసారి తీరాలి అని అడగండి. ఈ నెల ఈఎంఐ అడగ, అప్పు తీరపోయినా పర్లేదు, ఇప్పుడు కనీసం ఈ వడ్డీ కట్టేలా చూడండి స్వామి, అది వద్దు. వేళ ఒక రోజు లేట్ అయినా పర్లేదు, మనకి 10 లక్షలు ఉంటే ఆ 10 లక్షలు అప్పు తీరిపోవాలని గట్టిగా స్వామి దగ్గర కూర్చుని అడగండి. మన మనసు మారకూడదు, మన నిలకడ లేకుండా అయిపోతుంది. అప్పుడు అర్థమైందా? ప్రతి అప్పులు తీరటానికి మంత్రాలు చెప్తారేమో స్వామి అనుకున్నాను, ఇలా మాట్లాడుతున్నారు ఏంటని. ఎన్ని మంత్రాలు ఉన్నా సరే, ఎన్ని meditation లు ఉన్నా సరే, ఎన్ని పారాయణాలు చేసినా సరే నువ్వు దానికి రెడీ అయ్యి ఉండాలి. దేనికి రెడీ అయ్యి ఉండాలి? నేను అప్పు తీర్చుకోవడం, నా కోరిక తీర్చుకోవడానికి నేను రెడీ అయ్యి ఉండాలి. ఆ సహనం మనలో ఉందా లేదా? మీ అందరికీ ఒకటే చెప్తాను, ఒక్క కొద్ది నిమిషం లేట్ అయినా సరే నాకు 1000 కోట్లు రావాలి, ఎట్టి పనిలో 1000 కోట్లే రావాలి అని అనుకోండి. లేదు రేపు మళ్ళీ 100 కోట్లు ఉన్నా సరిపోతుంది స్వామి, 1000 కోట్లు నేను ఏం చేసుకున్నాను? డౌన్ అవ్వకూడదు. డౌన్ అయ్యేవంటే నీ జీవితం అలా down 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 అవుతూనే ఉంటుంది. అలా చేస్తూ 1000 కోట్లు ఎలా సంపాదించాలన్న ఆలోచన మన బుర్రకి తడుతుంది. నీ బుర్రకి ఉద్యోగం ఎలా సాధించాలన్న ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఆ ఉద్యోగం కాకపోయినా వేరే ఉద్యోగం చేస్తానండి, వయసు పెరిగిపోతున్నది, వద్దు, ఆ ఉద్యోగం కంపల్సరీ వచ్చేలాగా గట్టిగా ట్రై చేద్దాం. స్వామి రెడీ చేసి ఉంచారు. స్వామి నీ యొక్క మాటల వల్ల, నీ ఆలోచన విధానం వల్ల ఆయన కన్ఫ్యూజ్ చేసేస్తున్నారు. మీకేం కావాలన్నది ఇద్దాంలే లోపు మళ్ళీ మళ్ళీ వెంటనే ప్లేట్ మార్చేస్తున్నారు. గ్రూప్ 1 ఎగ్జామ్ రాసాను రావాలంటే ఈ గ్రూప్ రాకపోయినా పర్లేదని గ్రూప్ 2 అయినా వచ్చేలా చూడండి. ఏది కావాలి మనకి? ఎందుకు డౌన్ అవ్వాలి? ఓడిపోయానండి, నేను ఓడిపోయానండి, నేను ఏమీ సాధించలేదండి, ఏమీ సాధించలేదండి అంటారు. సాధించలేదు అన్నవాడైనా ఓడిపోయిన వాడైనా ఎప్పుడు అనాలంటే నీ ప్రాణం పోయాక అనాలి. నువ్వు బతికున్నావు కదా, నీకు శ్రీపాదుడు ఉన్నాడు కదా, నీకేమైనా అనుమానమా శ్రీపాదుడు ఉన్నాడో లేదో అని? అనుమానం ఉంటే ఓడిపోయానని చెప్పు. నువ్వు చచ్చిపోయావని నీకేమైనా అనుమానమా? చచ్చిపోయితే ఓడిపోయానని చెప్పు. నువ్వు బతికుంటే మాత్రం నువ్వు అనుకుంది సాధిస్తావు. కాబట్టి ఎవరో కూడా దయ ఉంచి ఓడిపోయానన్నది వద్దు. అలాగే ఎన్ని దేవుళ్ళు మొక్కుకున్నా సరే, ఎంతమందిని నువ్వు గురువులు కలిసినా సరే, ఎంతమంది యొక్క పాదపద్మ గురువుల యొక్క పాదపద్మలని ఆవు యొక్క పాలుతో కడిగినా సరే నువ్వు అనుకున్న కోరిక తీరదు. ఎలాగంటే నీ ఇంట్లో కూర్చుంటే, నీ సాధన లేకుండా ఉంటే, నీ సాధన నువ్వు చేస్తూ ఉండాలి. సాధన అంటే మంత్రాలు కాదు, నువ్వు ఏ ఉద్యోగం కావాలో దానికోసం సాధన చేయాలి. బద్ధకస్తుడికి గురుతత్వంలో చోటు లేదు. అసమర్థుడికి గురువు చాలా దూరంగా ఉంచుతాడు అసమర్థుడిని. సమర్థుడిని మాత్రమే గురువు పక్కన పెట్టుకుంటాడు. ఎప్పుడైనా సరే చూసారా, ఒక స్కూల్ క్లాస్ రూములో ఇంటెలిజెన్స్నే ఎదరు కూర్చోబెడతారు.
అది గురుతత్వం. కాబట్టి నువ్వు చాలా స్పీడ్గా ప్రిపేర్ అయి ఉండాలి. నువ్వు నిరాశతో ఉండకూడదు. ఒక కోరిక తీరపోగానే ఇలా వాల్చేయకూడదు నడుము. ఎప్పుడు కూడా అలా ఉండి నేను సాధించగలను, నాకు శ్రీపాద వల్లభుడు ఉన్నాడు అని ఆలోచన కలిగి ఉండాలి. నీకు ఒకవేళ నీ యొక్క సమస్యలకు పరిష్కారం కాకపోతే నాకు ఎలా ఫోన్ చేస్తున్నారు, నేను మాట్లాడుతున్నాను మీతో. ప్రతి విధి ప్రతి కోరిక కూడా నెరవేరటానికి రెడీగా ఉండాలి. కాబట్టి మీ కోరికలన్నీ సిద్ధించుకోండి. శ్రీపాద వల్లభుడిని స్మరిస్తూ, శ్రీపాద వల్లభుడిని చూస్తూ మీరు మీ కోరికలు సిద్ధింప చేసుకోండి. పూర్తిగా పాజిటివ్ వైబ్రేషన్తో ఉండండి. జయ గురుదేవ datta.